Dum Masala పాటకు dance ఇరగదీసిన sitara లుంగీ కట్టి అదరకొట్టింది. అలాగే ఇన్స్టాగ్రామ్ లో రీల్స్, dance videos అప్లోడ్ చేస్తుంటుంది. ముఖ్యంగా మహేష్ పాటలకు sitara dance అదరకొట్టేస్తుంటుంది. ఇప్పటికే సీతు పాప షేర్ చేసిన dance videos మిలియన్స్ కొద్ది వ్యూస్ అందుకుంటున్నాయి. తాజాగా సూపర్ హిట్ గుంటూరు కారం మూవీలో దమ్ మసాలా పాటకు dance ఇరగదీసింది. ఆ వీడియోను తన ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేయగా తెగ వైరల్ అవుతుంది. ఆ వీడియోలో తెల్ల షర్ట్, ఎర్ర లుంగీ కట్టి దమ్ మసాలా పాటకు మా స్టెప్పులతో అదరకొట్టేసింది. సితారాకు ఇన్స్టాలో దాదాపు 2 మిలియన్ల ఫాలోవర్స్ ఉన్నారు. ఈ క్రమంలోనే తాజాగా సీతు పాప షేర్ చేసిన వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. సీతు పాప dance video చూసి ఫిదా అవుతున్నారు ఫ్యాన్స్. ఈ వీడియోకి ఇప్పటి వరకు 50 లక్షల వ్యూస్ రావడం విశేషం. భవిష్యత్తులో sitara సినీ పరిశ్రమలోకి అడుగు పెట్టనుందని ఇప్పటికే నమ్రత పలుమార్లు చెప్పుకొచ్చింది. గతంలో ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న sitara మాట్లాడుతూ తనకు నటనపై ఆసక్తి ఉందనే విషయం చెప్పేసింది. ఈ క్రమంలోనే కొన్నాళ్లుగా sitara క్లాసికల్ dance నేర్చుకుంటుంది. అప్పుడప్పుడు సినిమాల్లోకి పలు పాటలకు dance చేయడం, పండుగలకు క్లాసికల్ dance చేస్తూ కనిపిస్తుంటుంది. ఇదిలా ఉంటే త్రివిక్రమ్ తెరకెక్కించిన గుంటూరు కారం సినిమాలో మహేష్ బాబు జోడీగా శ్రీలీల నటించిన సంగతి తెలిసిందే. ఇందులో మీనాక్షి చౌదరి సెకండ్ హీరోయిన్ గా కనిపించింది. ఇందులో ప్రకాష్ రాజ్, రమ్యకృష్ణ, రావు రమేష్, ఈశ్వరీరావు కీలక పాత్రలు పోషించగా తమన్ సంగీతం అందించారు. అమ్మ సెంటిమెంట్ తో పాటు మాస్ కమర్షియల్ డ్రామాగాను గురూజీ ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. సంక్రాంతి పండక్కి జనవరి 12 రిలీజ్ అయిన ఈ సినిమా సూపర్ హిట్ అయింది. ప్రస్తుతం మహేష్ డైరెక్టర్ రాజమౌళి సినిమా కోసం సిద్ధమవుతున్నారు.
Yeah.